అన్నమయ్య జిల్లా పెద్దమండ్యంలో వడ్డెర ఆత్మీయ సమావేశం. అన్నమయ్య జిల్లా పెద్దమండ్యంలో వడ్డెర ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షుడు డేరంగుల నారాయణ అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా మాజీ వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ దేవల్ల మురళి వడ్డెర అయ్యారు. ఈ సందర్భంగా దేవల్ల మురళి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వతంత్ర సమరయోధుడు, రేనాటి వీరుడు వడ్డె ఓబన్న జయంతిని అధికారికంగా జరుపుతున్నందుకు హర్షం వ్యక్తం చేశారు. కులవృత్తి మరియు చేతి వృత్తిదారుల అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం 8,870 కోట్లు కేటాయించిందని తెలిపారు. వడ్డెర్లని ఎస్టీ జాబితాలో చేర్చడంపై జీవో 173 ఆధారంగా అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. ఇక వడ్డెర్లకి వివిధ కార్పొరేషన్లలో పదవులు కేటాయించి 30% రాయితీతో కొండ క్వారీలను లీజు లేకుండా కేటాయించాలని కోరారు. 2014, 2019 మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వడ్డెర్ల అభివృద్ధి కోసం 132 కోట్లు కేటాయించిందని తెలియజేశారు. వడ్డెర్లకి కాంట్రాక్టు పనుల్ని ఈఎండీ లేకుండా కేటాయించాలని సూచించారు. ఈ సమావేశంలో నాగమల్లప్ప, శంకర్, ఎమ్మెల్యే రమణ, దేవల్ల శ్రీనివాసులు, బత్తుల రామస్వామి, రమాదేవి, దేవల మురళి, దేవల రమణ, డాక్టర్ లక్ష్మీప్రసాద్, కుంచాల సుధాకర్, హరి టీచర్, రామలక్ష్మి, మల్లెల రెడ్డన్న, పవన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తంబలపల్లి నియోజకవర్గంలో వడ్డెర ఆత్మీయ సభ ఏర్పాటు చేయటం చాలా ఒక మంచి రోజని భావిస్తూ, మరి సభాధ్యక్షులు గౌరవనీయులు, మరి నా పేరు దేవల్ల మురళి, రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ ఫెడరేషన్ చైర్మన్ నేనే, కార్పొరేషన్ చైర్మన్ గా నేనే పనిచేశాను. తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. అవన్నీ ఆ పదవులు రాని కారణం ఎక్కువనే నా వడ్డెర జాతి అని కూడా గర్వంగా చెప్తా ఉన్నా. సభాధ్యక్షులు, గౌరవనీయులు, సాధికార అధ్యక్షులు మరి దేవన్న నారాయణ గారికి, అదేవిధంగా పెద్దలు ఇక్కడ ఈ మండలంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన, ఈ సభను ఏర్పాటు చేసిన మరి శంకర గారికి, ఎమ్మెల్యే గారికి, ఇంకా చాలా మంది పెద్దలకు, నాగమల్లప్ప గారికి, వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా పెద్దలు మా మామగారు సంఘం ఎప్పుడు ఈ సంఘం కోసం నిరంతరంగా పార్టీలకు అతీతంగా ఈ కులం ఎదగదలకానికి, ఈ కులం మరి రాజకీయంగా ఆర్థికంగా ఎదగడానికి ఎన్నో ఏళ్ళ నుంచి పనిచేసిన మా మామ రెడ్డప్ప గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా ఇంకా పెద్దలు మాట్లాడారు, నేను అన్నిటికీ స్వాగతిస్తా. సోదరుడు మన విద్యార్థి సంఘం నాయుడు మాట్లాడారు. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇంజనీరు సోదరుడు మాట్లాడారు. మీకు ఒకటే తెలియజేస్తున్నా నేను ఈరోజు, కులం అంటే కూలికి పోతే కుండ కాలాలి, రెక్కాడితే డొక్కాడాలి. అటువంటి పరిస్థితిలో జీవనం సాగించాలి. నా జాతి బాగుండాలా, ఈ కులం బాగుపడాలా, రాజకీయంగా ఎదగాల, ఆర్థికంగా బాగుండాలా, నా కులాన్ని ఎస్టీలో చేర్చాలని పోరాడుతున్నది వీళ్ళని కూడా ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. బాగా చదువుకున్నవారు విద్యార్థులు ఈ రోజు ఇక్కడ వచ్చి మాట్లాడతారే కానీ ఒక ఎస్కే యూనివర్సిటీ ఉంది, ఒక ఇంజనీరింగ్ కాలేజీ ఉంది. విద్యార్థులు ఏ విధంగా వస్తారు, ఏ విధంగా ఉద్యమాలకు శ్రీకారం చుడతారు? మిమ్మల్ని తప్పు మాట్లాడాలా. ఈ రోజు ఈ జాతిలో రోజువారీ కూలి పని చేసుకునే ఈ కులం కోసం పోరాడుతున్నారు. బాగా బాగా కాంట్రాక్ట్ ఉన్నాడు, బాగా ఉద్యోగస్తున్నాడు, ఉద్యోగాన్ని చెప్పుకునే పరిస్థితి లేదని కూడా ఈ ఏదో ద్వారా కూడా తెలియజేస్తున్నా. నేను దాదాపు ఈ జిల్లాలో పుట్టి పెరిగిన వాడిని. ఈ చిత్తూరు ఉమ్మడి జిల్లాలో పుత్తూరు మండలం తణుకు పంచాయతీ ఏనుగోపాలపురం గ్రామంలో నేను జన్మించాను, ఇక్కడ పెరిగాను. 93 అనంతపురం జిల్లాలో సెటిల్ అయినాను. రాజకీయంగా దెబ్బతిన్నాను, గాలి ముద్దుకిస్తే నమ్ముకొని దెబ్బతిన్నాను, నా ఆస్తులు అమ్ముకున్నాను. 5 ఎకరాలు అమ్మి మరి ఎవరైతే తెలుగుదేశం కార్యకర్తలు ఏంటంటే అందరికీ 5 లక్షల రూపాయలకి ఆ రోజు వీళ్ళకంతా అప్పు పోస్తే 5 ఎకరాల భూమి అమ్మి అప్పు కట్టి అనంతపురం జిల్లాకు వలసపోయాను. వలసపోయిన తర్వాత మా తాత ముత్తాతల నుంచి కాంట్రాక్ట్లు కళ్యాణ్ కట్టింది కదా మా నాయన బాల్కంపేట కలవచ్చే కలవలుగా ఆ రోజు కలవట్లు కట్టింది మా తండ్రి గారు. అటువంటి కాంట్రాక్ట్లు మేము ఆ యొక్క ఉన్నాం కాబట్టి అనంతపురం జిల్లాలో పోయి అనేక మేము పనిచేసి బతికాను. నేను కష్టపడాను. కష్టపడిన తర్వాత నేను పార్టీలో కూడా పనిచేస్తుంటే మన కులాన్ని కించపరిచి మాట్లాడుతున్నారు. ఏ వడ్డుగా ఏమిరా అది ఇదని మాట్లాడుతుంటే చూసి వార్త లేకుండా ఒక్క ఇద్దరితోనే సంఘం పెట్టాం. ఇద్దరితో సంఘం పెట్టి 2002లో సంఘం స్థాపిస్తే ఈ రోజు లక్షలాది మంది తయారు చేశాం. లక్షలాది మంది తయారు చేసి ఎన్నో ఉద్యమాలకు శ్రీకారం చుట్టాను. అనంతపురం జిల్లాలో ఈడ ఎంతో మంది ఉన్నారు. ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ధర్నాలు, ఎన్నో రాస్తారోకాలు చేసి అగ్ర కులాల గుండెల్లో రైలు పరిగెత్తించాం. ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా నా చివరి బొట్టున్నంత వరకు అనంతపురం జిల్లాకు రుణపడి ఉంటా, అదేవిధంగా ఈ చిత్తూరు జిల్లాకు రుణపడి ఉంటా. నేను ఒక పిలిపిస్తే వేల మంది కదిలి వస్తారు. వేల మంది ఎవరైనా కానీ ఇబ్బంది కలిగిస్తే వాళ్ళ ఇంటిని ముట్టడిస్తాం. అంతెందుకు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మన కులాన్ని ఆ రోజు ఎస్టీలో చేర్పిస్తానని తిరుపతి బహిరంగ సభలో 2008లో వడ్డర్ల ఇంట్లో చదువుకున్నాను, వడ్డీ వెంకటప్ప ఇంట్లో చదువుకున్నాను, వడ్డర్లు రుణం తీర్చుకోవాలంటే 500 కోట్లు ఇస్తానని హామీ ఇచ్చాడు. ఇదే పిల్లల దగ్గర నా వెహికల్లో పోతా ఉండే 5 12 మంది చచ్చిపోతా ఉంటే ఆ మీటింగ్ లో చెప్తే ఆ రోజు ఈకుంటే మరి హైదరాబాద్ లో ఎవరైనా ఛాంబర్లో ఇంతవరకు ఎవరైనా ధర్నా చేసేవాళ్ళు ఉన్నారా? 300 మంది పోయి ఒకరికి బాత్రూమ్, ఒకరికి కొండ, ఒకరి కోరి ఈ రకంగా అర్జీలు రాసిచ్చి రోగపోయి రాజశేఖర రెడ్డి క్యాంప్ ఆఫీసర్ ధర్నా పెట్టి రాజశేఖర రెడ్డి గారు మా కులానికి 500 కోట్లు ఇస్తాను, ఆఖరికి 5 రూపాయలు ఇవ్వలేదని ధర్నా చేసిన చరిత్ర అనంతపురం సంఘానికి జిల్లాకు ఉందని తెలియజేస్తున్నా. అదేవిధంగా గౌరవనీయులు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నాయకులు మన నాయకులు ఎస్టీలో చేర్చాలని కదా వేల మంది పోయి మా కులాన్ని ఎస్టీలో చేర్చాలని నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళాం. మరి అదే రాజశేఖర రెడ్డి 2009 ఫిబ్రవరిలో మరి కురుగూరు దగ్గర ఓపెనింగ్ వస్తే ఎస్టీలో చేర్చాలని 15,000 మందితో పోయి అడ్డుకుని ఆ రోజు పిలిపించి మాట్లాడారు. కాకపోతే ఆయన కాలమరణం చెందారు. తర్వాత మన కులాన్ని పట్టించుకునే పాపం లేదు. మరి తరిగి మరి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఆ రోజు డబ్బులు తీసుకొచ్చి అంతా ఇంత చేశాం. చైర్మన్ లేవు, పాలకమండలి లేదు, అన్ని జరిగిపోయినప్పుడు 2014లో రాష్ట్రం అయిపోయింది. 16,000 కోట్లు రోడ్డు బడ్జెట్లో ఉన్నా ఆ రోజు గౌరవనీయులు ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి మా కులానికి పాలక మండలి లేదు, చైర్మన్ లేదు, డైరెక్ట్ లేదంటే ఆ రోజు ఫెడరేషన్ చైర్మన్ గా వడ్డీ ఆత్మగౌరవానికి కేటాయించిన ఘనత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు. వడ్డీ అభివృద్ధి కోసం ఊరికే చైర్మన్ నియమిస్తే కాదు, పాలక మండలి ఏర్పాటు చేస్తే కాదు, వడ్డీకి రుణం ఇవ్వాలంటే నేను మా డైరెక్టర్ కలిపి 132 కోట్లు సబ్సిడీ ఇచ్చి దాదాపు 92 కోట్లు మరి ఖర్చు పెట్టాం. ఇక్కడ ఒక వ్యక్తిగా ఉన్నారు, చాలా మందికి జేసీబీలు ఇప్పించాం, ట్రాక్టర్లు ఇప్పించాం, రకరకాల యంత్రాలు ఇప్పించి మన కులానికి అంతా ఎంతో చేశాం. తర్వాత రాజకీయంగా మనం ఎన్నో మాటలు అడిగాం, సార్ మాకు ఎమ్మెల్యేలు ఇవ్వండి, ఎంపీలు ఇవ్వండి, మరి అన్ని ముఖ్యంగా మా వడ్డర జాతిని ఎస్టీలో చేస్తే మిమ్మల్ని అడుక్కునే పరిస్థితి లేదు ఆ పార్టీని అని కూడా మేము తెలియజేస్తాం. తర్వాత మా చైర్మన్లు డైరెక్టర్లు కలిసి ఇంకా కొంతమంది పెద్దలు పిలిస్తే రాలా. ఆ రోజు కూర్చొని కాదు సార్, 1972లో మా కులం డిఎన్జే కేటగిరీలో ఉండేది. కాకపోతే అప్పుడు ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి గారు మా కులాన్ని బీసీఏలో చేర్చి తీవ్ర అన్యాయం చేశారు. ఖచ్చితంగా ఇక్కడ పక్కన కర్ణాటకలో ఎస్సీ కులం, అక్కడ రాజకీయంగా, ఆర్థికంగా, విద్య, ఉపాధి అన్ని రంగాలలో ఎదగతారంటే అక్కడ ఎస్సీ ఎస్సీగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ రోజు బీసీఏలో ఉన్నారు. కాబట్టి వడ్డర్లు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకొని పోయి ఆ రోజు ఒక కమిటీ చేసి, ఆ రోజు మీ చైర్మన్ డైరెక్టర్ కూర్చొని మాట్లాడితే, ఆ రోజు వడ్డెర్లు ఎస్టీలో చేర్చాలని సత్తిపల్లి కమిటీ చేసి జీవో 173 జారీ చేసిన ఘనత అప్పుడు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇంత ముందే చెప్పారు, చాలా బాధ ఇస్తున్నది. నేను హైదరాబాద్ విజయవాడలో ఉన్నాను. మన వడ్డెర కులస్తులు ఒకరు ఏదో రెడ్డి అని దానికి అతి దారుణంగా చంపి ఆయన మట్టి పెట్టినారు. దానికి ఒక జీవో ఉంది. దాన్ని ఎన్నో మాటలు చెప్పాం. జిల్లా వెల్ఫేర్ కమిటీ ఉంది. వడ్డెల పైన జరిగే దాడుల్ని అరికట్టాలని జిల్లా వెల్ఫేర్ కమిటీ జీవో ఇచ్చి, ఆ జీవోకి కలెక్టర్ చైర్మన్ గారు, మరి పోలీస్ సూపరింటెండెంట్ గారు నెంబరు, మన కులస్తులు ఇరిగేషన్ కావచ్చు, పబ్లిక్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, అటవీ శాఖ, దాంట్లో ఉండే డిపార్ట్మెంట్ అంతా కూడా నెంబర్లు, మన కులస్తులు కూడా ఐదు మంది నెంబర్లు దానికి వినియోగించుకోవాలి. మరి ఇంకోటి, ఆఖరికి ఇన్ని చెప్తా ఉన్నాం. తమ్ముడు ఇంత ముందుగా చెప్పారు, తమ్ముడు ఓ మాట చెప్పారు, మన కులం అంటే ఎవరికి తెలియదు. ఆఖరికి ఇన్ని మాట్లాడుకుంటున్నాం, మన కులం గజెట్లో ఉందా మీకు తెలుసా? గజెట్ అంటే ఏమి? ఈ భూమి నాదంటే ఇది రిజిస్ట్రేషన్ ఉంటే అట్లా మన కులమే ప్రభు.